ఆ! ప్రొఫెసర్ గారు ఉన్నారా?
హలో సార్, నమస్తే సార్. నమస్తే సార్.
నమస్తే ప్రొఫెసర్ గారు. ఏమైతుందండి?
ఏం లేదు సార్, మామూలే.
ఆహా! ఎక్కడున్నారు? కాలేజీలో ఉన్నారా?
కాలేజ్ ఇప్పుడే వచ్చాను సార్.
ఆహాహాహా!
అదే మా రైతుకు అప్పుడు ఇచ్చాను.
అవునండి.
ఇచ్చి అప్పుడు విత్తనాలు అనే టైం అప్పుడు అతను వేయలేకపోయారు అన్నమాట.
ఆహా! అయ్యో! ఆ!
సో అందుకని మీరు అప్పుడు చెప్పారు కదా, జస్ట్ స్ప్రే చేశాను.
అవును.
అదే స్ప్రే చేయించాము.
ఆ! ఆ! ఆ!
2 ప్యాకెట్లు స్ప్రే చేశారు 2 ఏకర్స్కి.
అవును. అవును.
ఇంకొకటి స్ప్రే చేయిస్తే అంటే ఇంకా అది బాగా బాగా షో ఇదయిందంట, ఎఫెక్ట్ చూపించిందని చెప్పారన్నమాట.
హ్మ్. అవునవును. బావుందా ప్రోడక్ట్?
బాగుంది. అప్పుడు ఇంకొక రోజు మా ఇంటికి వచ్చి మళ్ళీ అడిగారు మళ్ళీ, మొన్న ఇచ్చారు కదా బాబు, అది చాలా బాగుంది, ఇంకొకటి ఇస్తారా అని చెప్పి.
ఆ! ఆహాహాహా! అవును. ఏమన్నా అంటే ఏం ప్రొఫెసర్ గారు వాళ్ళు చూసిన తేడా ఏంది?
వాళ్ళు చూసింది ఏంటంటే పక్క పొలంతో పోల్చుకుంటే ఇది కొంచెం స్టిఫ్గా ఉండడం, టిల్లర్స్ కానీ అన్ని స్టిఫ్గా కొంచెం ఉండడం.
అవును. అవును. అవును.
తర్వాత ఏంటంటే పెస్ట్ డిసీజ్ ఏంటంటే అప్పుడు అంత ఉధృతి ఇప్పుడు లేదన్నమాట, ఇప్పుడు కొంతవరకు తగ్గింది.
అదే. అవును. అవునులెండి. అవునవును. అదే.
అదొకటి చూసి కొంచెం వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఓకే. ఓకే.